సైబర్ మోసాలపై పోలీసులు ఎన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహించినా నిత్యం కొత్త పద్ధతులు ప్రయోగిస్తూ ప్రజలను మోసం చేస్తూ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. వివరాల్లోకి వెళితే నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలానికి చెందిన రైతు ఇందూర్ శంకర్ జూన్ ఇరవై మూడున పొలంలో వ్యవసాయ పనులు చేస్తున్న సమయంలో ఫోన్కు పీఎం కిసాన్ పేరిట ఒక లింక్ మెసేజ్ రావడంతో లింక్ క్లిక్ చేసిన ఆయన ఫోన్కు వరుసగా ఓటీపీలు వచ్చాయి. వెంటనే నెట్ ఆఫ్ చేసి వ్యవహారాలలో నిమగ్నమయ్యాడు. అనంతరం కాసేపటికే ఫోన్ నెట్వర్క్ పనిచేయకపోవడంతో జియో ఆఫీస్కు వెళ్లిన రైతుకు సిమ్ బ్లాక్ అయినట్లు అక్కడి సిబ్బంది తెలియజేశారు. కాస్త అనుమానం కలిగి బ్యాంకుకు వెళ్లి తన అకౌంట్ను చెక్ చేయగా రెండు లక్షల మూడు వేల రూపాయలు విడతల వారీగా అకౌంట్ నుండి డ్రా చేసినట్లు గుర్తించి వెంటనే ఎడపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు. బాధితుడికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఎడపల్లి. నేను వ్యవసాయం చేస్తూ ఉంటా. పిఎం కిసాన్ అని యాప్ వచ్చింది. యాప్ వస్తే నేను ఓపెన్ చేసిన. ఓపెన్ చేసిన గంట తర్వాత నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అది నెట్వర్క్లో నుంచి వెళ్ళిపోయింది. మెసేజ్ వచ్చింది, ఆధార్ లింకు అని మెసేజ్ వచ్చింది. సండే రోజు మధ్యాహ్నం వచ్చిన తర్వాత నాకు మండే రోజు నేను సిమ్ కోసము ఇక్కడ ఆఫీస్కి వచ్చాను. ఆ తర్వాత సిమ్ము మీ ఆధార్ బంద్ అయిపోయిందని మీ జియో ఆఫీస్లో చెప్పారు. ఆ తర్వాత నేను నా బ్యాలెన్స్ ఎంత ఉందో చెక్ చేసుకున్నా. మండే రోజు బ్యాలెన్స్ ఉంది. మంగళవారం నాడు నుంచి నా ట్రాన్సాక్షన్లో డబ్బులు కట్ అయిపోయాయి. నేను నేను గురువారం నాడు బ్యాంక్కి వెళ్ళి బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే పంతొమ్మిది రూపాయలే ఉన్నాయి. ఒకసారి ముప్పై ఐదు వేలు వాళ్ళే వేసారు నా అకౌంట్కు. తర్వాత తీశారు లక్ష రూపాయలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, పదివేలు అట్లా కట్ చేసుకుంటూ మొత్తము రెండు లక్షల మూడు వేల చిల్లర నా అకౌంట్లో నుంచి కట్ డబ్బులు కట్ అయిపోయాయి. సైబర్ క్రైమ్కు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వాళ్ళు లింక్ పంపిస్తామన్నారు. ఇక్కడ పోలీస్ స్టేషన్లో సుఖ వచ్చి చెప్పాను. ఆ సైబర్ క్రైమ్ నుంచి వాళ్ళకు మెసేజ్ వస్తుందంట, మాకు సుఖ మెసేజ్ వస్తుందని చెప్పాను.